ఇక వివరాలకు వెళ్తే జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో Mahindra group, Mahindra and Mahindra limited, Tech Mahindra limited chairman Anand Mahindra మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో మహీంద్రా గ్రూప్స్ పెట్టుబడులు, ఇతర అంశాలపై చర్చించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో ఆటోమేటివ్ విభాగాన్ని అడాప్ట్ చేసుకునేందుకు ఆనంద్ మహీంద్రా అంగీకరించారు. త్వరలోనే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ పరిశీలనకు తమ టీంను పంపుతామని వెల్లడించారు. హైదరాబాద్లో క్లబ్ మహీంద్రా హాలిడే రిసార్ట్ విస్తరణకు ఆనంద్ మహీంద్రా ముందుకు వచ్చారు. నిజామాబాద్కు చెందిన నిఖత్ జరీన్కు ప్రభుత్వం తరపున ఒక గ్రూప్ వన్ ఉద్యోగం, ఆరు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వడం పట్ల ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. నిఖత్ జరీన్ తండ్రి తనకు అత్యంత సన్నిహితుడని, ఆయన ఎంతో శ్రమించి జరీన్ను మంచి క్రీడాకారిణిగా తయారు చేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి గతంలో ఎన్నడూ లేనంత బడ్జెట్లు మూడు వందల అరవై కోట్ల రూపాయలు కేటాయించడం మంచి పరిణామమని పేర్కొన్నారు.
ఈ స్కిల్ యూనివర్సిటీ అనేది ఒక దూరదృష్టితో పెట్టినటువంటి అంశం అధ్యక్ష. ఈ రాష్ట్రంలో మనం పివి నరసింహారావు గారిని చూసుకున్నాం, తర్వాత చెన్నారెడ్డి గారిని చూసాం, రాజశేఖర్ గారిని చూసాం. ఒక విజన్ ఉండాలి, రాష్ట్ర అధినేతకి ఒక విజన్ ఉండాలి. ఆ విజన్ ఇప్పుడున్న ముఖ్యమంత్రిలో కనబడుతుంది కాబట్టి ఈ యూనివర్సిటీ రూపకల్పన జరిగిందని అనుకుంటా ఉన్నాను. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, చేతి వృత్తులు నశిస్తే మానవాళికి ప్రమాదం అధ్యక్ష. మనం చూస్తాం వడ్రంగి వాడు పుట్టుకతో నేర్చుకుంటాడు కాబట్టి వస్తుంది. మనం అది ఆరు నెలలు సంవత్సరం ప్రయత్నం చేసినా ఆ నైపుణ్యత మనకు రాదు. భగవంతుడు మనిషిని పుట్టుకొచ్చినప్పుడు ప్రతి వ్యక్తిలో ఒక హిడెన్ టాలెంట్ని ఇస్తాడు. ఆ టాలెంట్ పైకి దిగలిగినటువంటి సామర్థ్యం సమాజంలో ఉండాలి, ప్రభుత్వాల్లో ఉండాలి. ప్రతి వ్యక్తికి మట్టిలోని మాణిక్యాల్ని మనం తీర్చిదిద్దితే డెఫినెట్గా ఆ స్కిల్స్ డెవలప్ అయ్యి ముందు పోయే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రయత్నంలో భాగంగానే ఇవాళ స్కిల్ యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రంలో రూపుదిద్దుకుంటూ ఉంది. ఇవాళ దేశంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా అయ్యేటువంటి అవకాశం దీనికి ఉంది అధ్యక్ష. అదేవిధంగా మీ ద్వారా మంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కానీ డీసెంట్రలైజ్ కావాలి అధ్యక్ష, సెంట్రలైజ్ అవ్వకూడదు. మన తెలంగాణ ఉద్యమంలో చూసాం ఎందుకు ఆ ఉద్యమం వచ్చిందో. నేను మీరు ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో ఉంది, మీరు చెప్పిన దాంట్లో, మంత్రి గారు చెప్పిన దాంట్లో కూడా ఉంది. మొదటగా సౌకర్యాలు అవసరం కాబట్టి హైదరాబాద్ రాష్ట్రంలో ఈ యూనివర్సిటీ నెలకొన్నప్పటికి కూడా జిల్లాల వారీగా మీరు విస్తరిస్తుందని చెప్తా ఉన్నారు. అది దానికి సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి దక్షిణ తెలంగాణలో మారుమూత మూర ప్రాంతంలో ఒకటి, మా నిజామాబాద్లో పాలిటెక్నిక్ కళాశాల చాలా గొప్ప కళాశాల అధ్యక్ష. ఆ అధ్యక్ష ఆ కళాశాలకి చాలా పెద్ద విస్తీర్ణంలో స్థలం ఉంది కాబట్టి ఈ రెండు సెంటర్లు మీరు ఈ బిల్లులోనే జతపరిచి ఒకటి దక్షిణ తెలంగాణలో, ఒకటి ఉత్తర తెలంగాణలో, ఈ రెండు సెంటర్లో సెమీ యూనివర్సిటీ యూనివర్సిటీకి భాగాలు అక్కడ పెట్టగలిగితే ఇది సమాంతరంగా అభివృద్ధి అంటే అవకాశం ఉంది. అదేవిధంగా పాలిటెక్నిక్లు, ఐటీఐలు ఐటీఐలు చాలా చోట్ల నిర్వీర్యంగా ఉన్నాయి. వాటిని ఈ యూనివర్సిటీకి అనుసంధానం చేసుకుంటే కూడా బాగుంటుంది. అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా ఈ యూనివర్సిటీకి అనుసంధానం చేస్తే భవిష్యత్తు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ మీ ద్వారా మంత్రి గారికి చెప్తా ఉన్నాను, అభివృద్ధి అంతా కూడా డీసెంట్రలైజ్ కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా సమానంగా అభివృద్ధి జరగాలి. కాబట్టి ఈ యూనివర్సిటీకి రెండు భాగాల్ని రెండు చోట్ల పెట్టే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారికి కోరుకుంటూ.
బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన పది ఏళ్ల నుండి జాబ్ క్యాలెండర్స్ ఇస్తామని చెప్పి నిరుద్యోగులని గాలికి వదిలేసిందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిధులు, నీళ్లు, నియామకాల కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని, ఆ కల నెరవేరాలని సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చారని గుర్తు చేశారు.
రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటికెళ్ళి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు చాలా స్పష్టంగా నీళ్లు, నిధులు, నియామకాలు, జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తామని చెప్పి పది సంవత్సరాలు ఏదైతే తెలంగాణ యువత పట్ల ఒక మొండి వైఖరి ప్రదర్శించి వారిని పట్టించుకోకపోవడంతో యువకులంతా ఏకదాటిపైకి వచ్చి తప్పనిసరిగా ఏ కలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పి ప్రతి తల్లి కల నిర కోరిందో, ఆ కల నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో, ఆ కలలు సాకారం కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పడుతున్న కష్టాన్ని చూసి, భట్టి విక్రమార్క గారు పడుతున్న కష్టాన్ని చూసి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రేవంత్ రెడ్డి గారి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో తప్పనిసరిగా మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు జాబ్ క్యాలెండర్ వస్తుందని ఒక నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ ఏకదాటిపైకి వచ్చి అందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆ బాధ్యతని వారి భుజస్కంధాలపైన వేసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సంబంధించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పెట్టిన విధంగా చాలా స్పష్టంగా ఏదైతే నిరుద్యోగులకి సంబంధించి జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తాము, అసెంబ్లీ సాక్షిగా దీనిపైన ఏదైతే క్లారిటీ ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే జాబ్ క్యాలెండర్ ని ప్రకటిస్తూ ఈ యూపీఎస్సీ తరహాలో ఏ తేదీన ఏ రకంగా ఎగ్జామ్స్ ని నిర్వహిస్తామని ఒక భరోసాని కల్పించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. దానికి నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ మంత్రులకి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి అందరి పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఏదైతే సంబంధించి గ్రూప్ టూ పరీక్ష వాయిదా విషయంలో కూడా గత ప్రభుత్వం లెక్క పంతాలకి పోకుండా యువకులు కోరుకున్నది కోరుకున్న విధంగా ఇది ప్రజా ప్రభుత్వము వారి యొక్క బాధల్ని వింటది, వారి సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పి ఒక భరోసాని కల్పించే విధంగా విద్యార్థులకి వెళ్ళి మొదలు పెడితే, ఈ రోజు యూనివర్సిటీని మెరుగుపరచడానికి వెళ్ళి మొదలు పెడితే, ఈ రోజు యువకులకి ఏదైతే టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసి గ్రూప్ వన్ పరీక్షల్ని కూడా ఎక్కడ చిన్న అవకతవకలు జరగకుండా ఒక భరోసాని యువకులకి కల్పిస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి యువకులందరి పక్షాన వారికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో ముస్లిం సోదరులు నిర్వహించిన ఉర్స్ ఉత్సవంలో పాల్గొన్నారు కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గణేష్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మరియు ముస్లిం సోదరులు పాల్గొన్నారు. తెలంగాణలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. సిద్దిపేట జిల్లాలో ప్రాజెక్టులు నీళ్లు లేక అడుగంటిపోతున్నాయని అందులో విమర్శించారు. అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్లో నీళ్లు లేక అడుగంటిపోయే పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గత ఏడాది ఇదే నెలలో ఆయా జలాశయాల్లో నీరు నిల్వ ఉందన్నారు. కానీ ప్రస్తుతం వీటిలో చాలా తక్కువ నీరు ఉందన్నారు. వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నట్లుగా చెప్పారు. వారిలో పంట వేయాలా వద్దా అనే సందిగ్ధత నెలకొందన్నారు. మిడ్ మానేరు నుండి నీటిని పంపింగ్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని మంత్రి హరీష్ రావు కోరారు. దేశంలో రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేసింది కేసీఆర్ మాత్రమేనని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేయలేదని ఆయన తెలిపారు. తన సవాల్కు కాంగ్రెస్, బీజేపీ నోరు మెదపడం లేదని విమర్శించారు. కేసీఆర్ ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినట్లుగా చెప్పుకుంటున్నారని పాడి కౌశిక్ రెడ్డి మండిపడ్డారు.
మాత్రమే ఈ భారతదేశంలో రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలని నింపింది ఒక కేసీఆర్ ఒక్కడే. నేను పదే పదే సవాల్ గురి విసిరినా, ఏ కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా సరే, ఏ బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా సరే, కేసీఆర్ గారి కంటే ఒక్క ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం ఎక్కువ ఇచ్చింది చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా అని పదే పదే చెప్పిన. ఇవాళ దాకా కూడా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఒక్కరు కూడా ఈ సవాల్ని స్వీకరించలే. అంటే దీని అర్థం ఏంటిది? యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి యువత అర్థం చేసుకోవాలి. ఇలా కేసీఆర్ గారు చేసినట్టు ఏ రాష్ట్రంలో కూడా ఈ భారతదేశంలో చెయ్యలేదు ఏ ముఖ్యమంత్రి అనేది స్పష్టంగా కనబడతా ఉంది. కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పుడు ప్రచారం చేసారు. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమని చేస్తున్నామా వీళ్ళు? కేసీఆర్ ఒక్క ఉద్యోగం ఇయ్యలే, ఒక్క ఉద్యోగం ఇయ్యలే, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి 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 వాళ్ళ బ్రెయిన్లన్నీ ఖరాబ్ చేసి మరి వాళ్ళ కేసీఆర్ గారు ఇచ్చిన రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు నిజమైనయా కాలేదా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజు ఏమని చెప్పారు అధికారంలోకి వచ్చిన ముందు? ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు కాకుండా అదనపు రెండు లక్షల రూపాయలు ఉద్యోగాలు మేము ఇస్తాము, డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు రెండు లక్షలు నింపుతామన్నారు. కనీసం ఒక్క ఉద్యోగం అన్నా మీరు నింపినరా? ఇవాళ కేసీఆర్ గారు రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వంలో సుమారు పది లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు కల్పించింది. ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. That is KCR. మీరు కేసీఆర్ గారిని విమర్శించే కంటే ముందు అసలు మీరేం చేస్తుర్రు, మీరు పరిపాలిస్తున్న రాష్ట్రాలలో ఏం చేస్తుర్రు అనేది చూపిస్తారా? ఒక ప్రాక్టికల్ గా చర్చ పెట్టండి. మేము అధికారం ఉన్నాము, మందబలం మా దగ్గర ఉన్నది, మేము ఏది పడితే అది మాట్లాడతాం, మేము ప్రతిపక్షాలకి మైక్యం, మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాం అంటే కలవదు. ఒక్కసారి ఎంత చండాలంగా అంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిగ్గు శరము లజ్జ లేకుండా కేసీఆర్ గారు ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగాలు కూడా మా ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పుకోవడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను.
మేడ్చల్ నాగారం మున్సిపాలిటీలో సిరినిటీ హై స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వనమహోత్సవం కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మొక్కలు నాటారు. చెట్లను పెంచడం వల్ల మనకెంతో మేలు జరుగుతుందని, పర్యావరణం రక్షించబడుతుందని తెలిపారు.
కొంచెం సైడ్, కొంచెం సైడ్ ప్లీజ్.
తక్షణమే కులగణనకై షెడ్యూల్ ప్రకటించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య అన్నారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యం ఆధ్వర్యంలో విద్యానగర్లోని బీసీ భవన్లో నిరసన దీక్ష చేపట్టారు. నిరసన కార్యక్రమాలు మాజీ ఐఏఎస్ చిరంజీవులు, అదేవిధంగా సమాజ్వాదీ పార్టీ ప్రొఫెసర్ సింహాద్రి, బీసీ నాయకులు నీల వెంకటేష్, వేముల రామకృష్ణ, గువ్వల భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం వరకు బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలి అని అన్నారు. పెంచిన రిజర్వేషన్ల రక్షణకై షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టాలి అన్నారు.
తర్వాత అన్ని అంశాలను గతంలో ఉన్నటువంటి, ఎందుకంటే రిజర్వేషన్ల పెంపు కొరకు పోరాటం అనేటటువంటిది నాలుగు దశాబ్దాల నిలబడి చేస్తున్నటువంటి పోరాటం. ఈ పోరాటంలో కూడా కొన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చినా కానీ జరుగుతుంది ఏంటిదంటే న్యాయస్థానాలన్నీ కూడా రకరకాల టెక్నికల్ కారణాలు, అందులో ప్రధాన కారణం ఏంటిదంటే మీకు బీసీలకు లెక్కలే లేవు కదా, లెక్కలు లేనప్పుడు వాళ్ళ రిజర్వేషన్ శాతం ఎట్లా పెంచాలి, దానికి ప్రాతిపదిక ఏంటిది అనేటటువంటిది రెగ్యులర్ తీర్పులు వస్తున్నటువంటి నేపథ్యం లోపల బీసీ జనగణన అనేటటువంటి సబ్జెక్టును బీసీ సంక్షేమ సంఘము ప్రధానంగా తీసుకొని రెండు వేల పద్దెనిమిది లోపల మొట్టమొదటి అంకురార్పణ చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే ఈ కార్యక్రమము కొనసాగింపులో కార్యక్రమం లోపల అదే సందర్భం లోపల మన ప్రొఫెసర్ సింహాద్రి గారి నేతృత్వం లోపల దీన్ని కొంత మామూలు చేసేసి జనగణ బీసీ జనగణన కంటే కూడా బీసీ కులగణన అనేటువంటి డిమాండ్కు ఉన్నటువంటి పవర్ అనేటటువంటిది వాస్తవానికి కోర్టులతో సంబంధం లేకుండా సమాజ దర్పణంగా కులగణన అనేటటువంటిది ఉంటుందనేటటువంటి ఒక సబ్జెక్టు ముందు తీసుకొచ్చిన తర్వాత దాన్ని కన్విన్స్ అయిన తర్వాత ఈరోజు బీసీ సంక్షేమ సంఘం గత ఐదారు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ నినాదం అనేటటువంటిది ఈ జాతీయ వ్యాప్తంగా బీసీ కులగణన అనేటటువంటి ప్రధానంగా వచ్చింది.
కులాలలో పేదవారిని అభివృద్ధి చేయడానికి తయారు. బీసీలందరికీ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షలు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా జీవించేటటువంటి మార్గాలు ఏర్పాటు చేస్తాం. అందుకే సర్పంచ్ రిజర్వేషన్లు అనేది ఒక మార్గం, పునాది. ఆ పునాదినే దెబ్బకొట్టడానికి చేస్తుర్రు. ఈ వైఖరి మార్చుకుంటారని మంచిగా చెప్తున్నాం. తిట్టేటటువంటి మా మాటలు చాలా వస్తాయి మాకు కూడా, బట్టబాయి మాటలు ఎన్నెన్నో మాట్లాడతాం మేము, కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది. తిడితే బాగుండదని మర్యాదగా చెప్తున్నాం. మీరు తీగ పెంచకపోతే మాత్రం మా తిట్లు మాకు వస్తాయి. మీరేం తిడతారు, మేము తిట్టినట్టు మీకు మాటలే రావు. మేము ఊర్లలో చిన్నప్పటి నుంచి గలీజ్ మాటలు, గబ్బు మాటలు తిట్టుకుంటూ వచ్చాము, పుట్టి పెరిగిన వాళ్ళం. అందుకే మా వాళ్ళందరూ తిడతారు. ఇక ఇప్పుడు నేనంటే తిట్ట చదువుకున్న బాగా, కానీ మా బీసీలు మాత్రం బాగా వాళ్ళ తిట్ల పోటీలో కూడా గెలవరు వాళ్ళను, ఆ విధంగా తిడతారు. మీరు చెడ్డ పేరు వస్తుంది, మర్యాదగా చెప్తున్నాం. వెంటనే మీరు జనాభా లెక్కలది జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు పెంచు. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో చెప్పింది, ఇంకా మండల్ కమిషన్ కేసుల, పంచాయతీరాజ్ కేసులో జనాభా లెక్కలు ఉంటే, అంతెందుకు అగ్రకులాలకు రిజర్వేషన్లు పెట్టినప్పుడు కూడా చెప్పింది జనాభా లెక్కలు ఉంటే.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సాగర్ రహదారిపై బీఆర్ఎస్వీ కార్యకర్తల ఆందోళన చేపట్టారు. ఉద్యోగ నోటిఫికేషన్ చేయకుండానే జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం, అసెంబ్లీలో దానం నాగేందర్ మాట్లాడిన తీరును నిరసిస్తూ సీఎం దిష్టిబొమ్మను బీఆర్ఎస్వీ కార్యకర్తలు దగ్ధం చేశారు. ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్వీ కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి నేడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
Revanth Reddy గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు. మరి వారు చేసినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ నిరుద్యోగులకు పూర్తిగా వాళ్ళకి నమ్మకం లేకుండా పోయింది. వాళ్ళని నమ్మ వాళ్ళని నమ్మించి వాళ్ళని మభ్యపెట్టి ఎన్నికలలో మరి నిరుద్యోగులకు అండగా ఉంటాము, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తామని హామీ ఇచ్చి ఆ హామీని తుంగలో దొక్కి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈనాడు ఆ నిరుద్యోగులను మోసం చేస్తూ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఏ ఏ ఒక్క డిపార్ట్మెంట్లో ఎన్ని నోటిఫికేషన్లు ఉన్నాయనేది కూడా తెలపకుండా ఈ ఉద్యోగ నోటిఫికేషన్ వేయడం ఇది చాలా ఇది విడ్డూరంగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. బిడ్డ రేవంత్ రెడ్డి, నిరుద్యోగుల పక్షాన మా విద్యార్థి విభాగం నిరంతరం ఉంటుంది. ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని నేను తెలియజేస్తా ఉన్నా.
అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను ప్రకటించడంపై ఓయూ విద్యార్థి జేఏసీ హర్షం వ్యక్తం చేసింది. ఉస్మానియా యూనివర్సిటీ సరస్వతి దేవాలయంలో విద్యార్థి జేఏసీ నాయకులు ఓరగంటి కృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. నీళ్లు, నియామకాలు, నిధుల పేరుతో ఉద్యమించి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా విద్యార్థులను మోసం చేసిందని విద్యార్థి జేఏసీ నాయకులు ఓరగంటి కృష్ణ మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ను బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు.
నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ తోటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆవేశాలను రెచ్చగొట్టి ఎంతో మంది నిరుద్యోగులను పొట్టన పెట్టుకుంది. మరి ఆ ఆశయం నెరవేరక పదేళ్లు అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన టీఆర్ఎస్ కు ఇలా తగిన గుణపాఠం చెబుతూ నిన్న ఏదైతే అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ ను యూపీఎస్సీ తరహాలో రిలీజ్ చేయడంతో ఇలా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సరస్వతి చదువుల తల్లి సరస్వతమ్మ టెంపుల్ దగ్గర నూట ఎనిమిది కొబ్బరికాయలతోటి నిరుద్యోగుల తరపున మాకు మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఇలాగే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలను ఇంకా ఇరవై ఏళ్లు సుఖ సంతాల సుఖ సంతోషాలతోటి పరిపాలించాలని మేము అమ్మవారి ఆలయంలో పూజలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇరవై ఏళ్లు పరిపాలించాలని మేము పూజలు నిర్వహించడం జరిగింది. జై రేవంత్.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆమోదం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మందకృష్ణ మాదిగకి ఎస్సీ మోర్చా పారంద సాయి ప్రసాద్ ధన్యవాదాలు తెలిపారు. మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని ఎల్బీ నగర్ హయత్ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డివిజన్ ఎస్సీ మోర్చా అధ్యక్షులు పారంద సాయి నేతృత్వంలో జరిగిన పాలాభిషేకం కార్యక్రమంలో స్థానిక కొప్పుల నరసింహారెడ్డితో కలిసి పాలాభిషేకం చేశారు. ముప్పై ఏండ్లు మూడు దశాబ్దాలు అలుపెరగని పోరాటం, ఎన్నో అవమానాలను తట్టుకొని జాతి భవిష్యత్తుకై పోరాడుతూ ఎస్సీ ఎస్టీ ఏబిసిడి వర్గీకరణను ఆమోదం తెలిపారన్నారు. సమస్యల పరిష్కారం కోసం తహసీల్దార్ కార్యాలయానికి వచ్చే ప్రతి దరఖాస్తును వచ్చినవి వచ్చినట్లే పరిష్కారం చేయాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తహసీల్దార్లను ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఆర్డీఓలు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, వివిధ సెక్షన్ పర్యవేక్షకులతో నిర్వహించిన రెవెన్యూ అధికారుల కాన్ఫరెన్స్లో ఆయన పాల్గొని వివిధ అంశాలపై మండలాల వారీగా సమీక్షించారు. ప్రజా సమస్యలు పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలని ఆదేశించారు. ఖైరతాబాద్లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో అడుగు ఎత్తుతో ఏర్పాటు చేసిన మహాగణపతి ఈ ఏడాదితో డెబ్బై ఏళ్లైన సందర్భంగా డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు మహాగణపతి నమూనాను ఆవిష్కరించారు. సప్తముఖ మహాశక్తి గణపతిగా డెబ్బై అడుగుల ఎత్తు, ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో స్వామి దర్శనమివ్వనున్నారు. ఏపీలోని నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతుంది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టానికి చేరుకుండటంతో అధికారులు మూడు గేట్లు ఎత్తి ప్రాజెక్టు నుండి నీటిని కిందికి వదిలారు. ఎగువ ప్రాంతం నుండి శ్రీశైలానికి వరద ప్రవాహం పెరగడంతో అధికారులు మూడు గేట్లను పది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు.
వరద ప్రవాహం భారీగా వస్తుండటంతో శ్రీశైలం ప్రాజెక్టు మూడు గేట్లను ఎత్తిన అధికారులు ఒక్కో గేటు నుండి ఇరవై ఏడు వేల క్యూసెక్ల నీటిని రిలీజ్ చేస్తున్నారు. శ్రీశైలం డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉంది. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఆ అందాల్ని చూడడానికి పర్యాటకులు పోటెత్తారు. ఇక్ఫాయ్ విశ్వవిద్యాలయం పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు నార్సింగి ఓం కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యను అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులకు పట్టాలు బహుకరించారు. ఈ కార్యక్రమానికి భారత ప్రభుత్వానికి చెందిన All India Council for Technical Education chairman Sitaram ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇక్ఫాయ్ కులపతి, రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ రంగరాజన్ అధ్యక్షతన వహించి ప్రసంగించారు. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి విశిష్ట సేవలు అందిస్తున్న Attorney General of India R వెంకటరమణకి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. అన్ని రంగాల్లో అత్యంత ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు మొత్తం నలభై మూడు పతకాలను బహుకరించగా వారిలో ఐదు అవార్డులు ఉత్తమ అధ్యాపకులకు బహుకరించారు.
Who are in the field of education as to how to honorably respond to this request. And everybody said, without any reservation, please do accept I C F A I's invitation. And I'm here to do that. And then there is an Arabian proverb which says what happened the second time can also happen a third time. Well, a convocation is a very solemn occasion. When we are born, the immediate family jumps to joy. When we wed, we look forward to a great partnership in life. When the convocation happens, it is a community which is joining you in your joy and asking you to look hopefully, brightly, optimistically, to be part of the march of the nation. And I, therefore this convocation, being so solemn, will remain with you forever in your life as one of the most memorable, joyful, wonderful, and cherished moments in your life. And I wish, just I am probably like every one of you as a young student here, I wish in every, each and every one of you a great life and a fulfilling life ahead.